బద్రీనాథ్ ఆలయం గురించి మీరు ఎప్పుడు వినని రహస్యాలు తెలుసుకోవడానికి ఈ వీడియో చివరి వరకు చూడండి. మరికొన్ని అద్భుతమైన ఆలయాల గురించి తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా కాలం క్రితం ఈ ప్రాంతం పూర్తిగా మంచుతో కప్పబడిపోయి ఉండేది. ఒక యోగి ఇక్కడ తపస్సు చేస్తూ కనిపిస్తాడు. ఆయన ఎవరో కాదు, శ్రీ మహావిష్ణువు అని తరువాత తెలుస్తుంది. శ్రీ మహావిష్ణువుని రక్షించడానికి మహాలక్ష్మి అమ్మ బద్రి చెట్టుగా మారుతుంది. ఆ రోజు నుండి ఈ స్థలాన్ని బద్రీనాథ్ అని పిలుస్తారు. ఆలయంలో ఉన్న విగ్రహం మనుషులు తయారు చేసినది కాదు, అది స్వయంగా శాలగ్రామం రూపంలో లభించిందని పురాణాలు చెబుతాయి. ఈ ఆలయం ప్రతి సంవత్సరం పూర్తిగా 6 నెలలు మూసివేస్తారు. 6 నెలల తరువాత తెరిచి చూస్తే ఆలయంలోని నందదీపం ఇంకా వెలుగుతూనే ఉంటుంది. ఈ ఆలయంలోని స్థానిక పండితులు చెబుతారు, రాత్రివేళ ఆలయం దగ్గర తులసి చందనం యొక్క సువాసన వస్తుందని. ఇంకా ఆశ్చర్యమైన విషయం ఏమిటంటే, ప్రతి సంవత్సరం ఆలయ ద్వారం తెరవడానికి పాండవ వంశానికి చెందిన వారు మాత్రమే ఆహ్వానం పొందుతారు. ఈ సంప్రదాయం శ్రీ మహావిష్ణువు ఆజ్ఞతోనే కొనసాగుతుందని అంటారు. భగవంతుడు దూరంలో లేడు, మన విశ్వాసంలో, మన తపస్సులో ఉన్నాడు. ఆ విశ్వాసానికి నిదర్శనం బద్రీనాథ్ ఆలయం. రేపటి వీడియోలో మరో అద్భుతమైన ఆలయం గురించి తెలుసుకుందాం. ధన్యవాదాలు.